So, for the preparation,
ఆ యొక్క సిద్ధపాటుకి
there are three things I wanted to tell you.
ఆ యొక్క మూడు అంశాలు నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను.
The first one is
మొదటిది వచ్చేసి
the praise and worship.
ఆ యొక్క స్తుతి మరియు ఆరాధన.
Praise and worship.
స్తుతి మరియు ఆరాధన.
Sing praises, worship His name.
దేవునికి స్తుతులు చెల్లించండి, ఆయన నామానికి ఆరాధన చేయండి.
You may think that it's very strange to sing.
మీరు అనుకోవచ్చు, అది చాలా విచిత్రంగా ఉంటుంది పాటలు పాడడానికి అని చెప్పి.
Preparation, for example,
ఒక ఉదాహరణకి,
if you are in a difficult situation,
ఒకవేళ మీరు సమస్యలో ఉన్నప్పుడు, ఒకవేళ
or else if you are
మీరు ఒకవేళ
in a confused manner,
ఆ యొక్క ఆలోచనలో మీరు ఇబ్బంది పడుతున్నారు,
in that time, you need to praise God.
ఆ యొక్క సమయంలో దేవుని మీరు స్తుతించాలి.
If you are
ఇప్పుడు మీరు ఒకవేళ అనారోగ్యం కలిగి ఉంటే దేవుణ్ణి స్తుతించండి.
unhealthy, praise God. If you are sick,
మీరు ఒకవేళ మీరు అనారోగ్యం కలిగి ఉంటే దేవుని స్తుతించండి.
praise God. However the situation it is, whatever the thing it is,
ఎటువంటి పరిస్థితి అయినప్పటికీ, ఎటువంటి సమస్యలు అయినప్పటికీ దేవుని స్తుతించండి, దేవుని ఆరాధించండి.
praise God. Worship God. For He is the only God.
ఎందుకంటే ఆయన మాత్రమే ఏకైక దేవుడిగా ఉన్నారు.
<clears throat> Why I am saying to praise for the preparation of the battle,
ఆ యొక్క యుద్ధానికి సిద్ధపాటు నేను ఎందుకని స్తుతించాలని చెప్తున్నానంటే,
there is a man called King Jehoshaphat.
ఆ యొక్క బైబిల్ గ్రంథంలో యెహోషాపాతు అనే ఒక రాజు ఉన్నాడండి.
He was good. He was the king of those days.
ఆ యొక్క సమయంలో ఆయన రాజుగా ఉన్నారు.
So what happened?
అక్కడ ఏం జరిగిందంటే,
When you go back home, read the chapter Second Chronicles.
ఆ యొక్క రెండో దినవృత్తాంతము,
Second Chronicles 20 chapter from 15 onwards come down. You can read the complete story.
రెండో దినవృత్తాంతము గ్రంథములో 20వ అధ్యాయము 15 వచనం నుంచి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకొని ధ్యానించండి.
There was a king called Jehoshaphat.
అక్కడ యెహోషాపాతు అనే రాజు ఉన్నాడు.
So what happened one fine day?
ఒకరోజు ఏమైందంటే, ఏం జరిగిందండి?
What happened? A vast army is coming to attack King Jehoshaphat and the people of Judah.
ఆ యొక్క యూదా ప్రజల్ని, యెహోషాపాతు రాజుని ఓడించడానికి గొప్ప సమూహము సైన్యం వారి మీదకి రాబోతుంది.
To attack these people, a vast army is coming.
ఆ యొక్క ప్రజలపైన దాడి చేయడానికి గొప్ప సమూహము వారిపైకి వస్తున్నది.
Or to kill King Jehoshaphat and the entire people of Judah, An army is getting ready.
ఆ యొక్క యూదా ప్రజల్ని చంపడానికి, ఆ యొక్క యెహోషాపాతు రాజుని చంపడానికి గొప్ప సమూహము వస్తున్నది.
What it is? A vast army.
ఏమిటంటే గొప్ప సమూహము.
What it is? Vast army.
ఆ యొక్క గొప్ప సైన్యము.
Tell that a vast army is trying to attack us.
మీరు చెప్పండి, ఆ యొక్క గొప్ప సమూహము నాపై దాడి చేయబోతుందని.
For that, there is an answer from. That's the reason I am saying you to say.
దానికి ఒక జవాబు ఉన్నది. అందుకనే నేను మీతో చెప్పబోతున్నాను.
If you have a vast army with you,
ఇప్పుడు మీతో పాటు గొప్ప సమూహము ఉన్నదంటే,
I have a big, powerful God with me.
నాతో పాటు గొప్ప దేవుడు ఉన్నాడని చెప్పి.
No one can beat my God.
నా యొక్క దేవుణ్ణి ఎవ్వరు కూడా ఓడించలేరు.
No one can have the right to beat the God.
ఆ యొక్క నా దేవుణ్ణి ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు.
No one has the dare to confront my God.
నా యొక్క దేవుణ్ణి ఓడించడానికి ఎవరికి ఎటువంటి ధైర్యము లేదు.
My El Shaddai, my God, powerful God.
ఆయన నా ఎల్షడాయిగా ఉన్నారు. నా దేవుడుగా ఉన్నారు. ఆయన శక్తివంతమైన దేవుడు.
Tell each other.
మీ ప్రక్కనున్న వారితో చెప్పండి.
It will generate positive vibes, my dear church.
దీనివల్ల అన్యోన్యమైన సంబంధం అనేది కలుగుతుంది.
A big army is coming to attack you, right?
ఆ యొక్క గొప్ప సమూహం మీపై దాడి చేయడానికి వస్తుంది కదండి.
Tell to that enemy, you have a big army with you.
ఆ యొక్క అపవాదితో చెప్పండి, నీతో పాటు గొప్ప సమూహం ఉన్నదని.
But I have bigger than you. Amen.
కానీ నీకంటే గొప్ప దేవుడు నాతో పాటు ఉన్నాడు.
Who is he?
hallelujah. ఎవరై ఉన్నారు ఆయన?
The God above everything, seated on the throne, the El Shaddai, the Almighty, the Creator, the all-knowing, powerful God.
అన్నిటికన్నా పైగా ఉన్న దేవుడు, ఆ యొక్క సింహాసనమే ఆసీనుడై ఉన్నారు. ఎల్షడాయి అయిన దేవుడు, సర్వశక్తివంతమైన దేవుడు, సృష్టికర్తగా ఉన్నారు, అన్నిటికన్నా శక్తివంతమైన దేవుడుగా ఉన్నారు.